హాయ్ అండి, నేను బెల్లపు సురేష్ని, హైకోర్టు అడ్వకేట్ని. సిబిల్ స్కోర్ ఇకపై ప్రభుత్వ ఉద్యోగాలకు క్రెడిట్ స్కోర్ తప్పనిసరి అని హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఏమనగా, ప్రభుత్వ ఉద్యోగులకు, ముఖ్యంగా బ్యాంకింగ్ మరియు ఆర్థిక రంగాలలో ఉద్యోగులకు క్లీన్ క్రెడిట్ హిస్టరీ అవసరమని మద్రాస్ హైకోర్టు తీర్పునిచ్చింది. అన్ని ఇతర నియామక దశలను దాటినప్పటికీ ఉద్యోగం నిరాకరించడానికి ముఖ్యంగా క్రెడిట్ స్కోర్ బాగోలేదు అని. సో కోర్టు వాదన ఆర్థిక క్రమశిక్షణ తప్పనిసరి అని పేర్కొనడం జరిగింది. ఈ కేసులో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్బీఐలో సర్కిల్ బెస్ట్ ఆఫీసర్ సిబిఓ పదవికి జరిగిన పరీక్షలలో విజయవంతంగా ఉత్తీర్ణత సాధించిన పి కార్తికేయన్ గా ఉన్నారు. అయితే అతని సిబిల్ క్రెడిట్ స్కోర్లో సమస్యలను బ్యాంకు కనుగొన్న తరువాత అతను ఉద్యోగం నుంచి తొలగించడం జరిగింది. కార్తికేయన్ తన రుణాలన్నిటినీ తిరిగి చెల్లించినప్పటికీ సరైన ఇన్ టైంలో చెల్లించలేదన్న ఉద్దేశంతో బ్యాంకు వాళ్ళు తన జాబ్ని రిజెక్ట్ చేయడం జరిగింది. కోర్టు వాదన ఏమనగా, ఆర్థిక క్రమశిక్షణ తప్పనిసరి అని కోర్టు వెల్లడించడం జరిగింది. తీర్పు వెలువరించిన జస్టిస్ ఎన్ మలా కేవలం రుణాలు తిరిగి చెల్లించడమే సరిపోదని నొక్కి చెప్పారు. సో రుణాలను తిరిగి చెల్లించే పద్ధతిలో క్రమశిక్షణ అనేది ముఖ్యమైన విషయమని ఈ కార్తికేయనుకు ఈ యొక్క జడ్జిమెంట్లో క్లియర్గా చెప్పడం జరిగినది. బ్యాంకు ఉద్యోగాల్లో సిబిల్ స్కోరు ముఖ్యమైనది అంటూ కోర్టు పేర్కొనడం జరిగింది. సో మరిన్ని వీడియోల కోసం like and subscribe. Thank you so much.